కరీంనగర్లోని తొమ్మిదవ డివిజన్ కోతిరాంపూర్లో ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తున్న తన్నీరు హరీష్ రావు. చిత్రంలో కరీంనగర్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ కూడా ఉన్నారు. అట్లనే ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూడా పక్కనే ఉన్నట్టుగా మనం చూస్తున్నటువంటి వార్త. మొత్తానికి ఓట్లు అడుగుతున్నారు తన్నీరు హరీష్ రావు. కరీంనగర్ అభ్యర్థి అయినటువంటి బోయిన్పల్లి వినోద్ కోసం ఓట్ల సంప్రదింపులు జరుపుతున్నటువంటి అంశం, ఓట్లు అడుగుతున్నటువంటి కథ. ఇక దీంట్లో భాగంగా మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు, గతంలో ఓటుకు నోటు, ఇప్పుడు ఓటుకు ఒట్టు. ఇక చూడురిగో, నాడు ఓటుకు నోటు, ఇక నేడు ఓటుకు ఒట్టు. ఇక ఒట్టే కావచ్చు, బొట్టే కావచ్చు, ఇంకేదైనా సుక్క ముక్క అన్ని ప్రయోగాలు చేస్తాడు రేవంత్ రెడ్డి. అన్ని ప్రయోగాలలో ఉంటాడు ఆయన. ఆయన లేని గాలి లేదు, ఆయన లేని వా వాన, ఆయన లేని నీళ్లు లేవు, ఆయన లేని ఏరియా లేదు. అట్లాంటి ప్రయత్నాలు ఉంటాయి రేవంత్ రెడ్డి. యాడికి పోయినా రేవంత్ నమో నమ నారాయణ అన్నట్టే ఉంటుంది. రేవంత్ రెడ్డికి ఓటమి భయం, అందుకే ఓట్లు, కేసీఆర్ బస్సు యాత్రతో బుగులు. ఇది నిజమైనటువంటి మాట. కేసీఆర్కు కేసీఆర్ బస్సు యాత్రను చూసి రేవంత్ రెడ్డికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, భయం పుట్టింది, గుబులు పుట్టింది, వణుకుతున్నటువంటి పరిస్థితి. ఇక రేవంత్ రెడ్డికి సల్లటి చెమటలు, కండ్లు వీకుతాం, మెడలో బాంబులు అవుతాం, మానవ బాంబులు అవుతాం, మెడలో పేగులు వేసుకుంటాం. ఈ మాటలన్నీ నీళ్ళ మూటలు అయిపోయినాయి, ఉట్టి అయినాయి గాలి మాటలు. ఇక భయం పుచ్చుకున్నది. నమో నారాయణ శంభో శంకర అనుకుంటా ప్రార్థన చేయాలి తప్ప ఏం లేదు. ఇంకొకటి, ఉద్యమంలో జిరాక్స్ పేపర్ ఇచ్చి ఆంధ్ర నాయకుల అడుగులకు మడుగులు ఒత్తిండు. తెలంగాణ కోసం పదవులు త్యాజించినటువంటి త్యాజించిన ఇప్పటికీ మాట మీద కట్టుబడి ఉన్న దేవుళ్ళ మీద ఒట్టు పెట్టే ఒట్టు పెట్టి మోసాలు కాంగ్రెస్ నేతల్లో ఇక ప్రిస్క్రిప్షన్. హస్తం పార్టీకి ఓటేస్తే జిల్లాలను రద్దు చేస్తారు. ఇక హస్తం పార్టీకి ఇట్లా ఓటేసినామంటే ఉన్న జిల్లాలు బీకి పడతారు. దాని మీదనే ప్రయోగం చేస్తుండు, దాని మీదనే ఆలోచిస్తుండు. జిల్లాలన్నీ గిన్నిగానం ఎందుకు, ఈ జిల్లాలు ఎక్కువైపోతే పదవులు ఎక్కువైపోతున్నాయి, పదవులతో పాటు ఉద్యోగాలు ఉద్యోగస్తులు ఎక్కువైపోతున్నారు, ఆ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి, మన్ను మశానం, ఇదో పెద్ద తంట, ఇదో పెద్ద పొరక. ఇంత జిల్లాలను తీసి పాడెత్తే అన్నిటికీ మంచిగానే ఉంటుందని ఆలోచిస్తుండు. రేవంత్ రెడ్డి కథలు గట్లా ఉంటాయి. నాడు ఓటుకు నోటు కేసులో దొరికిపోయినటువంటి రేవంత్ రెడ్డి నేడు ఓటు కోసం దేవుళ్లపై ఒట్టు పెడుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. బీఆర్ఎస్ ఇరవై నాలుగవ ఆవిర్భావ వేడుకల్లో భాగంగా శనివారం సిద్దిపేటలోని పార్టీ కార్యాలయంలో గులాబీ జెండాను ఎగరవేశారు. అనంతరం కరీంనగర్లో నిర్వహించిన ఇంటింటా ఇక ప్రచారంలో భాగంగా పాదయాత్ర చేశారు. ఈ సందర్భాల్లో మాట్లాడినటువంటి హరీష్ ఓటమి భయంతోనే సీఎం రేవంత్ దేవుళ్లపై ఒట్టు పెట్టుకోవడం రిజర్వేషన్ల ముసుగులో కొత్త డ్రామాకు తెరలేపారని కూడా విమర్శించారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోతే తనను ఇక దించేస్తాననేటువంటి భయం రేవంత్ రెడ్డికి పట్టుకున్నట్టు పట్టుకున్నదని కూడా ఇది ఆయన మాటల్లో ముఖంలో స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. కేసీఆర్ బస్సు యాత్రలో ప్రజలు బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని వెల్లడించారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేసినట్టు వెంటనే తన రాజనియమ సీఎం సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేసినట్టు వెంటనే తన రాజీనామా లేఖను మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డికి అందించాలని కూడా, ఆ తర్వాత రెండు నిమిషాల్లో తాను రాజీనామా లేఖ అందజేస్తానని మరోసారి సవాల్ విసిరారు. రాజీనామా లేఖతో తాను గన్పార్కు వద్దకు వస్తే సీఎం తన రాజీనామా లేఖ ఇవ్వకుండా సొల్లు మాటలు చెప్తున్నారని విమర్శించారు. వాస్తవానికి కేసీ మన రేవంత్ రెడ్డి సొల్లు మాటలు, డొల్లా మాటలు, ఆ అబద్ధాలు తప్ప ఇంకొకటి ఉండదు. అదట సీసా పద్యం లాగా ఉందట. రే మరి హరీష్ రావు రాసినటువంటి రాజీనామా పత్రము సీసా పద్యం లాగా కనబడ్డదట ఈయనకు. మరి సీసా పద్యం ఎట్లుంటుందో రాజీనామా పత్రం ఎట్లుంటుందో. ఇక రాజీనామా చేయాలని అడిగితే రేవంత్ రెడ్డి జిరాక్స్ పేపర్ ఇచ్చి ఆంధ్ర నాయకుల అడుగులకు మడుగులు ఒత్తారని ఆరోపించారు. తాము పత్రం పదవుల కోసం పాకులాడేటువంటి వ్యక్తులం కాదని, తెలంగాణ కోసం తాను రెండు సార్లు ఎమ్మెల్యే పదవికి, మంత్రి పదవికి రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్లానని గుర్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పినట్టు ఇక ఆరు గ్యారెంటీలు, రెండు లక్షల రుణమాఫీ, మహిళలకు ఇరవై ఐదు వందల, రైతులకు బోనస్, ఇక పదిహేను వేల రైతు భరోసాతో పాటు ఐదు వంద వంద రోజుల్లో అమలు చేస్తామని సోనియా గాంధీతో చెప్పినటువంటి హామీలను ఆగస్టు పదిహేను లోపు అమలు చేస్తే తాను రాజీనామాకు సిద్ధమేనని, మొత్తానికి అమలు ఆ రాజీనామాకు సిద్ధమేనని ఆ మరోసారి స్పష్టం చేశారు. ఇక తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం రాజీనామా చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని కూడా తేల్చి చెప్పారు. దమ్ముంటే ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అంతేకాని దేవుళ్ల పేరు మీద ఒట్టు పెట్టి ప్రజలను మోసం చేయడం తగదని చురక అంటించారు. ఇప్పటికైనా బైండ్ ఇప్పటికైనా బాండు పేపర్లలో రాసిచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయాలని కూడా డిమాండ్ చేసినటువంటి కథ. కోమటిరెడ్డి సొల్లు మాటలు. ఇక తొలి సంతకం రుణమాఫీపై అని చెప్పి, తొలి సంతకం రుణమాఫీ మీద పెడతామని చెప్పినటువంటి చెప్పి ప్రజలను కాంగ్రెస్ మోసం చేసిందని, గ్యారెంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని అబద్ధపు మాటలు చెప్పిందని హరీష్ విమర్శించారు. ప్రతిపక్ష నాయకుడిగా హామీలు అమలు చేయాలని కోరితే కోమటిరెడ్డి లాంటోళ్ళు లాంటోళ్ళు ఇక కొంతమంది సొల్లు మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆ ఇక ఆ ఫ్రస్ట్రేషన్లో తనను తిడుతున్నారని తెలిపారు. ఇక తిట్టుడు మాని ఇచ్చిన హామీలు అమలు చేయాలని హితవు పలికారు. ఉద్యమం సమయంలో రాజీనామాలు చేయాల చేయాలని కోరితే కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి తప్పించుకున్నారని కూడా ఆరోపించారు. రేవంత్ రెడ్డి జిరాక్స్ పేపర్ ఇస్తే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి రాజీనామా చేయకుండా ఆక వెన్ను చూపారని విమర్శించారు. తాము ప్రజల కోసం పదవులను ఇక వదులుకుంటే ఈ నాయకులు ఇద్దరు ఆంధ్ర పాలకుల కోసం పదవులు పట్టుకొని వేలాడారని కూడా ధ్వజమెత్తారు. ఇకపోతే ఈ నాయకులు ఇద్దరు ఆంధ్ర పాలకుల కోసం పదవులు పట్టుకొని వేలాడారని ధ్వజమెత్తారు. ఇక జిల్లాలు ఎక్కువయ్యాయని కమిషన్ కమిషన్ వేసి పార్లమెంటు స్థానం ఇక లెక్కన జిల్లాను చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి. అయితే జిల్లాలు ఎక్కువైపోయినాయట, స్థానం లెక్కన జిల్లాను చేస్తామని, పార్లమెంటు స్థానం లెక్కన జిల్లాను చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని, మెదక్ పార్లమెంటు పరిధిలోని మూడు జిల్లాలు ఉన్నటువంటి ఉన్నాయని, మరి ఇందులో ఏ రెండు జిల్లాలను రద్దు చేస్తారని ప్రశ్నించారు. ఇక జిల్లాలు ఇక జిల్లాలు రద్దు చేస్తామంటున్నటువంటి కాంగ్రెస్కు ఓటేస్తే మళ్ళీ మోసపోతామని ఆ ప్రజలు ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లాను రద్దు చేస్తామంటే జిల్లా ప్రజలు ఊరుకోబోరని ఇక గుణపాఠం చెప్తారని కూడా పేర్కొన్నారు. ఇక తెలంగాణ కోసం బీఆర్ఎస్ మరో ప్రజా ఉద్యమం. తెలంగాణ కోసం బీఆర్ఎస్ ప్రజ మరో ప్రజా ఉద్యమం. తెలంగాణ ప్రయోజనాలకు విఘాతం కలుగుతున్నటువంటి ఈ తరుణంలో తెలంగాణ కోసం మరోసారి ప్రజా ఉద్యమానికి బీఆర్ఎస్ సిద్ధంగా ఉన్నదని హరీష్ రావు తెలిపారు. శనివారం ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని గులాబీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఇక్కడ ఇక్కడితో ఒక్కడితో మొదలైన బీఆర్ఎస్ ప్రస్థానం ఉధృతమై ఇక ఉప్పెనలాగా మారి స్వరాష్ట్ర కలను సాకారం చేసింది. తెలంగాణ జెండా ఎత్తిన నాడు కేసీఆర్ వెంట ఇక పిడికెడు మంది రాలేరు రాలేదు. కానీ ఎత్తిన పిడికిలకు మూడున్నర కోట్ల పిడికిళ్లను కేసీఆర్ జత చేసిండు. ఎన్నో ఎత్తు పల్లాలు, ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో అణిచివేతలు, ఎన్నో అవమానాలు. ఇరవై మూడు ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో కేసీఆర్ ఎన్నడూ ఎత్తని జెండాను ఇక దించలేదు. ఎన్నడూ ఎత్తినటువంటి జెండాను దించినటువంటి కేసీఆర్ ఇక పట్టున పట్టిన పట్టును విడలేదు. త్యాగాల పునాదుల మీద పుట్టిన పార్టీ ప్రత్యేక రాష్ట్ర సాధన గమ్యాన్ని ఇక ముద్దాడి పదేళ్ల పాలనలో ప్రజలకు అద్భుతమైన ప్రగతి ఫలాలు అందించింది. ఈ ఘనత ముమ్మాటికి గులాబీ జెండాదే. ఇక ఆత్మగౌరవంతో బతికే జాతి తెలంగాణ జాతి. ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడల్లా ఇక ధిక్కర ధిక్కర స్వరమైనటువంటి స్వరమై నిలిచింది. కాంగ్రెస్ పాలనలో రైతులు, అన్ని వర్గాల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయటం లేదు. తెలంగాణకు స్పష్టం చేసి జరిగిన తెలంగాణకు నష్టం జరిగిన ప్రతిసారి బీఆర్ఎస్ ఇక గొంతెత్తి నినదించింది, ప్రజల పక్షాన పోరాటం చేసింది. ఇప్పుడు మరోసారి ప్రజల పక్షాన ప్రజా ఉద్యమం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది అని పేర్కొన్నారు. కార్యక్రమంలో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీత సునీల్ రావు, మాజీ ఎమ్మెల్యే భానుప్రసాదరావు, స్థానిక కార్పొరేట్ కార్పొరేటర్ ఇక ఐలేందర్ ఇక యాదవ్ తదితరులు మొత్తానికి పాల్గొనడం జరిగింది. ఇది.